మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మళ్ళీ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. అందరూ కలిసి సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి వసుంధర వాళ్ళ ఫామ్ హౌస్కి వస్తారు. అక్కడ పింకీ అంటుంది, ఏంటి మాలిని అత్త ఇక్కడికి వస్తే ఆడుకోవచ్చు, అల్లరి చేయొచ్చు అని చెప్పావు, అందరూ సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు మనం ఒక పని చేద్దాం, మ్యూజికల్ చైర్స్ ఆడుకుందాం అని పింకీ అంటుంది. ఈ ఆటలో అందరూ ఆడుతూ ఉంటారు. ఒక్కొక్కరుగా అందరూ అవుట్ అయిపోతూ ఉంటారు. లాస్ట్కి మాలిని, అరవింద్ అలానే మళ్ళీ మిగులుతారు. పింకీ అంటుంది, ఇప్పుడు ఈ ఆట మా మాలిని అత్త గెలుస్తుందా, లేదంటే అరవింద్ మామయ్య గెలుస్తాడా, లేదా మళ్ళీ గెలుస్తుందా అని పింకీ అంటుంది. అందరూ మాలినిని అలానే మళ్ళీని కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ చైర్లో కూర్చోబోతుంటే తనని తోసేసి మాలిని కూర్చుంటుంది. అప్పుడు అరవింద్ మళ్ళీని పైకి లేపి, ఏంటి మాలిని నువ్వు చేసింది, ఆఫ్టర్ ఆల్ ఒక ఆట కోసం నువ్వు ఇలా బిహేవ్ చేస్తావా అని మాలినిపై కోప్పడతాడు. మళ్ళీని గెస్ట్లా ట్రీట్ చేస్తానంటేనే కదా నేను ఇక్కడికి తీసుకువచ్చింది, అయినా మీ అమ్మ వచ్చిన దగ్గర నుంచి కూడా మళ్ళీని ఎలా అవమానించాలని చూస్తుంది. నేను ఇక్కడి నుంచి మళ్ళీని తీసుకుని వెళ్ళిపోతానమ్మా అని అరవింద్ మళ్ళీని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. మళ్ళీని ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత అరవింద్ మళ్ళీతో చెప్తాడు, మళ్ళీ మీ అమ్మ వచ్చింది, మాలిని వాళ్ళ నాన్న శరత్చంద్ర వాళ్ళ ఇంట్లో ఉంది. ఏంటి బాబుగారు మీరనేది, మా అమ్మ వచ్చే లెక్క అయితే మా అమ్మ ఫోన్ అన్నా చేస్తుంది కదా మీకు, అలా ఎలా సడన్గా వస్తుంది అని అంటుంది మళ్ళీ. అయినా శరత్చంద్ర బాబు గారు వాళ్ళ ఇంట్లో మా అమ్మ ఎలా ఉంది, ఆయనకి మా అమ్మ ఎలా తెలుసు అని అనేక ప్రశ్నలను వేస్తుంది మళ్ళీ. ఈలోగా శరత్చంద్ర మళ్ళీ వాళ్ళ అమ్మ అయిన మీరాని ఎక్కించుకుని కారులో తీసుకుని వస్తాడు. కారులో అంటాడు శరత్చంద్ర, మీరా ఇప్పటికైనా నేనే మళ్ళీ తండ్రినని మళ్ళీతో చెప్పు మీరా అని అంటాడు. మీరా పట్టించుకోకుండా ఇంకెంత దూరం బాబుగారు అని శరత్చంద్రతో అంటుంది. మళ్ళీ అలానే అరవింద్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా మీరా తన ఇంట్లోకి వస్తుంది. మళ్ళీని చూసిన ఆనందంలో తల్లి మీరా మళ్ళీని కౌగిలించుకుని, అమ్మ మళ్ళీ బాగున్నావా, ఎలా ఉన్నావు తల్లి, నువ్వు లేకపోతే సంక్రాంతి పండగే లేనట్టు ఉంది, అందుకే నిన్ను చూడడానికి పట్నం వచ్చేసాను, నువ్వు లేకపోతే ఇల్లంతా బోసురుపోయింది అని చెప్తూ మళ్ళీతో మాట్లాడుతూ ఉంటుంది. ఎలా ఉన్నావు, బాగున్నావా అని ఒకదాని తర్వాత ఒకటి ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది. ఈలోపు అరవింద్ అంటాడు, అత్తయ్య నాకు ఫోన్ అన్నా చేస్తే నేను బస్ స్టాప్ కన్నా వచ్చేవాడిని కదా అని అంటాడు. మీరు ఫోన్ ఎత్తితే బాబు నేను ఎక్కడున్నానో మీకు తెలిసేది అని మీరా అరవింద్తో అంటుంది. వసుంధర అరవింద్ కుటుంబ సభ్యులతో గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను అరవింద్ని, ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా మళ్ళీని తీసుకుని ఇంటికి వెళ్ళిపోదామా అన్నట్లుగానే ఉన్నాడు. మీ కోరిక ప్రకారమే కదా మా మాలిని ఇంటి దగ్గరే కాకుండా ఫామ్ హౌస్లో చేసుకుందామంటేనే కదా మనందరం కలిసి ఇక్కడికి వచ్చాం అని అరవింద్ కుటుంబ సభ్యులపై వసుధార గొడవ పడుతూ ఉంటుంది. అప్పుడు అనుపమ అంటుంది, మీరు మమ్మల్ని ఇంత గౌరవంగా పిలిచినప్పుడు శరత్చంద్ర గారు ఎక్కడికి వెళ్ళారో మేము తెలుసుకోవచ్చా అని వసుంధరిని అనుపమ అడగగా అప్పుడు మాలిని అంటుంది, అత్తయ్య మేము మర్యాదగానే అడుగుతున్నాం కదా, అరవింద్ ఇంత చిన్న విషయానికి అంత కోపం తెచ్చుకుని మల్లిని తీసుకుని వెళ్ళిపోవడం అంత అవసరమా అని మాలిని కూడా సీరియస్గానే మాట్లాడుతూ ఉంటుంది. ఈలోపు శరత్చంద్ర ఫామ్ హౌస్కి రీచ్ అవుతాడు. తర్వాత ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thank you so much.